Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం వడ్డేపల్లి మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలో ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇక్కడ వడ్డేపల్లి మార్కెట్లో అయితే 15 కేజీల బాక్స్ ఉంటుంది. ధర చూసుకుంటే థర్డ్ క్వాలిటీ 100 రూపీస్ నుంచి 200 రూపీస్ దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. 100 రూపాయల నుంచి 200 రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి 210 రూపాయల నుంచి 410 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. సెకండ్ రకం క్వాలిటీ 210 రూపీస్ టు 400 రూపీస్ వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. సెకండ్ రకం క్వాలిటీ 15 కేజీల బాక్సు. అలాగే ఇంక ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 410 రూపాయల నుంచి 600 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 410 రూపీస్ టు 600 రూపీస్ వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు వడ్డేపల్లి మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈరోజు అన్ని మార్కెట్లో కొంచెం ధర పెరుగుతుంది.